అందరికీ నమస్కారం. నేను ప్రకృతి రైతు Ravinder Boddupalli. Welcome to my channel Ravindarpaadipantalu. ఈరోజు మేము మా ఆర్ఎన్ఆర్, మా వరి పొలం ఆర్ఎన్ఆర్ తెలంగాణ సోనా 15048కి మొలకల ద్రావణం, ఆవు మూత్రం కలిపి స్ప్రే చేయడం జరుగుతుంది. ఫస్ట్ ముందుగా పోసింది ఒక 20 లీటర్ల 10 లీటర్ల వరకు ఉంటుంది. అది ఆవు మూత్రము వాటర్లో పోసాము. తర్వాత నెక్స్ట్ మీరు క్యాన్ చూస్తున్నారు కదా, క్యాన్ వచ్చేసి మొలకల ద్రావణం. అందులో వడ్లు గోధుమలు కలిపి మొలక కట్టి ఆ మొలక వచ్చిన తర్వాత దాన్ని రుబ్బడం జరిగింది. రుబ్బిన తర్వాత అది అందులో కుంకుడుగాయల రసం కూడా కలిపాము, ఇంగువ కలిపాను, పసుపు కలిపాను. ఇవన్నీ కలిపి ఈరోజు స్ప్రే చేయడం జరుగుతుంది. ట్యాంకర్ తోటి మేము స్ప్రే చేస్తున్నాము. అదంతా వడబడుతున్నాం అన్నమాట. అది మొత్తం స్టక్ అవుతుంది, వడ్ల పొట్టు ఉంది దాని మీద, గోధుమల పొట్టు ఉంది, అందుకే జాలి పట్టడం జరుగుతుంది. నేను సుభాష్ పాలేకర్ గారి కృషి విధానంలో పండిస్తున్నాను. ఎలాంటి పురుగు మందులు వేయకుండా, యూరియా, డిఏపి ఎలాంటివి వేయకుండా ఈ ప్రకృతి పద్ధతిలో వ్యవసాయం చేస్తున్నాను. అందులో భాగంగానే ఈరోజు మొలకల ద్రావణం స్ప్రే చేయడం జరుగుతుంది. ఇక్కడ మీరు చూస్తున్నది ట్యాంకు 1500 లీటర్లది డ్రమ్ అన్నమాట. అందులో ద్రవజీవామృతం రెడీ చేశాను. ద్రవజీవామృతం అంటే ఆవు పేడ, ఆవు మూత్రం, బెల్లం, శనగపిండి, మట్టి వీటన్నిటిని కలిపి ఒక 48 డేస్ తర్వాత, 48 అవర్స్ తర్వాత దాన్ని మనం ప్రతి వారానికి ఒకసారి మనం పొలానికి పారిస్తుంటాము వాటర్ వెళ్ళే దగ్గర. ఇలా చూడండి, మీరు చూడొచ్చు. ఇది ఇప్పటికి ఒక 5 టైమ్స్ అవుతుంది మేము రిలీజ్ చేయడం. ఇది 5th time. ఇక్కడ మన పొలంలో వచ్చేసి 2 ట్యాంకులు ఉన్నాయి. ఈ వైట్ ట్యాంక్ వచ్చేసి మీకు 500 లీటర్స్ కెపాసిటీ గలది. అంత కలిపేసిన తర్వాత మనం ఇలా స్ప్రే చేయడం జరుగుతుంది. మొలకల ద్రావణం, గోధుమలు వడ్లు కలిపి మొలకెత్తిన తర్వాత స్ప్రే చేస్తున్నది మొలకల ద్రావణం. అందులో కొద్దిగా ఒక 10 లీటర్ల వరకు ఆవు మూత్రం కలిపి స్ప్రే చేస్తున్నాను. మీరు చూడొచ్చు, ఇక్కడ కనబడుతున్న వరి ఆర్ఎన్ఆర్ తెలంగాణ సోనా. ఒక అరెకరంలో మైసూర్ మల్లిక, దేశీ రకమైనటువంటి మైసూర్ మల్లిక వరి సాగు చేస్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends, bye.